Hi friends, welcome to my channel. Shivani కొడుతున్న బాలుని ఇంట్లో నుండి వెళ్ళిపోమన్న పార్వతి, మౌనంగా చూస్తూ ఉండిపోయిన మీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా బాలుకి ఫోన్ చేస్తుంది. ఏవండి, శివాని రేపు ఉదయాన్నే ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పారు, మీరు వస్తారా మరి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆటో తీసుకున్న సంగతి మీనాకి తెలీదు. కారు అమ్మేశాను అని ఎలా చెప్పాలి, ఇప్పుడు ఏదో విధంగా తప్పించుకోవాలి కదా అని అనుకుంటూనే బాలు, మీనా నా కారు షెడ్లో ఉంది, ఇప్పుడు నేను రాలేను, రాజేష్ వచ్చి ఇంటి దగ్గర వదిలిపెడతాడులే, నేను వాడికి చెప్తాను అని అంటాడు. మీనా, మీరే రావచ్చు కదా, ఎందుకు మా తమ్ముడి మీద మీకంత కోపం అని అడుగుతుంది. వస్తాడని చెప్పాను కదా మీనా, మళ్ళీ మళ్ళీ ఎందుకు విసిగిస్తున్నావు అని చెప్పంగానే సరేనండి ఉంటానని చెప్పి మీనా ఫోన్ పెట్టేస్తుంది. శివాని ఉదయాన్నే రాజేష్ అయితే ఇంటి దగ్గర వదిలిపెడతాడు. అలా వదిలిపెట్టేసి సరాసరి బాలు దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా బాలు, నువ్వు చేస్తున్న పని ఏమైనా బాగుందా? ఎందుకు నువ్వు పదే పదే మీనాకి దూరంగా ఉంటున్నావు? మీ ఇద్దరి మధ్యన దూరం బాగా పెరిగిపోతుందని నాకు అనిపిస్తుంది. నువ్వు చేసిన ప్రతి పని కూడా ఏది మీనాతో చెప్పడం లేదు. మీ ఇద్దరి మధ్యన గొడవలు పెరగకముందే నువ్వే ఏదో విధంగా సర్దుకోవాలి. ముందు నువ్వు శివ దగ్గరికి వెళ్ళి పలకరించు అందరినీ. ఎందుకంటే కొడుకు తర్వాత కొడుకు అల్లుడే కాబట్టి నువ్వు అక్కడ లేకపోవడంతో అందరూ కూడా నిన్ను అడుగుతారు. అప్పుడు మీనా వాళ్ళమ్మ అందరికీ ఏం సమాధానం చెప్తుందిరా, ముందు నువ్వు వెళ్ళు అని చెప్పి బాలునైతే పార్వతి వాళ్ళింటికైతే పంపిస్తాడు రాజేష్. లోపలికి వస్తున్న శివకైతే దిష్టి తీసి మీనా లోపలికైతే రమ్మంటుంది. లోపల వాళ్ళ నాన్నగారి దగ్గర దీపం వెలిగించాలి అని శివ అనుకునేలేపోయి అనుకోకుండా చెయ్యి నొప్పి చేసి దీపం తన చేతిలో నుండి కింద పడిపోతుంది. అలా కింద పడిపోగానే పార్వతి చూసి, అయ్యయ్యో నా కొడుక్కి ఎంత పరిస్థితి వచ్చింది, దీని అంతటికి కారణం నీ భర్త ఆ బాలుయే, ఇదంతటికి కారణం. ఇన్నాళ్ళు అల్లుడు అల్లుడు అని శివ కన్నా బాలుని ఎక్కువగా చూశాను, అలాంటిది నా కొడుక్కి ఇలాంటి పరిస్థితి తీసుకువచ్చాడు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే శివాని చూడటానికి వచ్చిన బస్తీ వాళ్ళందరూ కూడా, ఏంటమ్మా పార్వతి, నీ అల్లుడి వల్లే ఇదంతా జరిగిందంట కదా, శివాకి ఈ పరిస్థితి రావడానికి నీ అల్లుడేనంట కదా, నీ అల్లుడు పెద్ద రౌడీ అంట కదా, అలాంటి రౌడీకి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేశావా, ఇప్పుడు నీ కూతురి జీవితం ఏమైపోతుందో అని లేనిపోనివన్నీ కూడా నూరిపోస్తూ ఉంటారు. అప్పుడే శివ కూడా, చెయ్యి నొప్పి తట్టుకోలేకపోతున్నాను, బావ కావాలని ఇదంతా చేశాడు, తన ఫ్రెండ్ని కొట్టానన్న కోపంతో నా చెయ్యి విరిచేశాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని గగ్గోల పెడుతూ ఉంటాడు. అలా చూసిన శివాని చూసి పార్వతి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. చూడు మీనా, చూడు, నీ తమ్ముడిని చూడు ఒక్కసారి, నీ భర్త ఏ పరిస్థితికి తీసుకువచ్చాడో. ఎప్పుడు కూడా వెనకేసుకుని వస్తావు కదా, ఇప్పుడు చూడు నీ తమ్ముడు కనీసం చెయ్యి ఎత్తలేని స్థితిలో కూడా ఉన్నాడు. వాళ్ళందరి ముందే బాలు నిజంగా చాలా రౌడీనే, అలాంటి రౌడీకి నిన్ను అనవసరంగా ఇచ్చి పెళ్లి చేశాను, నీ గొంతు కోసాను, రేపొద్దున్న ఇదే పరిస్థితి నీకు తప్పకుండా వస్తుంది మీనా, అందుకే నువ్వు ఇక్కడే ఉండిపో, ఆ బాలుగాడి దగ్గరికి వెళ్ళొద్దు అని పార్వతి అంటూ ఉంటుంది. శివాని చూడ్డానికి వచ్చిన బాలు అయితే తలుపు దగ్గరే ఉండి ఇదంతా కూడా వింటూ ఉంటాడు. అలా పార్వతి బాలు గురించి తప్పుగా చెప్పడంతో బాలుకి చాలా కోపం వచ్చి పార్వతి ఎదురుగా వస్తాడు. బాలుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదిగోనమ్మా వచ్చాడమ్మా మీ అల్లుడు, ఇంకా ఏం చెయ్యాలని వచ్చాడో అని ఒక ఆవిడైతే అంటూ ఉంటుంది. ఇది మా కుటుంబ విషయం, మా కుటుంబం గొడవల్లోకి మీరు మధ్యలో వస్తే బాగోదు చెప్తున్నాను అని చెప్పి ఆవిడ నోరు మోయిస్తాడు బాలు. పార్వతి దగ్గరికి, ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీ అల్లుడు గురించి నలుగురు ముందు తప్పుగా చెప్పడానికి మీకు బాధ అనిపించట్లేదా అని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే పార్వతి, ఎందుకు బాధ అనిపిస్తుంది, చూసావు కదా వాడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో, కనీసం తండ్రి దగ్గర దీపం కూడా వెలిగించలేకపోతున్నాడు, మరి నిన్ను ఏమని అనమంటారు, చెయ్యి విసిరి విరిసేసింది నువ్వే కదా, మరి అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతాను అని పార్వతి అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న మీనా, ఆపమ్మ, ఆయన తప్పేమీ ఉండదు, ఖచ్చితంగా వీడేదో పొరపాటు చేసే ఉంటాడు, నిజాలన్నీ కూడా తెలుస్తాయి అని అంటూ ఉంటుంది. అయినా కూడా పార్వతి వినిపించుకోకుండా బాలు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. దొరికిందే అనువుగా చూసి శివ కూడా రెచ్చిపోతాడు. రేయ్, నిన్నెవడు రమ్మన్నాడ్రా ఇక్కడికి, నా చెయ్యి విసిరే విరిసేశావు, ఇప్పుడు నన్ను చంపేయాలని కూడా చూస్తున్నావా, అందుకే ఇక్కడికి వచ్చావు, లేకపోతే ఇక్కడ బాగా తిండి దొరుకుతుంది కదా, దున్నపోతులా తినేసి వెళ్దామని వచ్చావా అని అంటాడు. ఆ మాటకి బాలు అయితే చాలా కోపం తెచ్చుకుని వెంటనే శివ దగ్గరికైతే వస్తాడు. మీనా ఆగండి, ఇప్పుడు వాడి పరిస్థితి చూసైనా కాస్త జాలి చూపించండి, మీరు చెయ్యి చేసుకోవద్దు అని చెప్తూ ఉంటుంది. శివ ఏమో మాటలతో రెచ్చగొడుతూ ఉంటాడు. ఏం చేస్తావురా, నాకు ఒక చెయ్యేగా విరిగింది, ఇంకా మిగిలిన అవయవాలన్నీ కూడా బాగానే ఉన్నాయి, రెండో చేత్తోని నేను చంపేస్తాను అని అంటూ ఉంటాడు. శివ మాటలకి ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. బాలు అయితే ఏంట్రా నన్ను చంపుతావా, నీకు జరిగింది సరిపోదా ఏంటి అని చెప్పి శివాన్ని పట్టుకుని దూరంగా నెట్టేస్తాడు. శివ చేతికి ఎక్కడైతే బోన్ విరిగి ఫ్రాక్చర్ అయ్యిందో ఆ చేతికే మళ్ళీ దెబ్బ తగిలి ఒక్కసారిగా విలవిల్లాడిపోతూ ఉంటాడు శివ. అమ్మో నా చెయ్యి ఇంకా పనికి రాకుండా చేసేశాడు వీడు అని విలవిల్లాడిపోతూ ఉంటాడు. అలా శివాని చూసి పార్వతి అయితే, చూసావా మీనా, నా కొడుకును చంపేయాలనే నీ భర్త ఇక్కడికి వచ్చాడు. ఏం అన్యాయం చేశాం మీకు? ఎప్పుడు కూడా బాగానే చూసుకున్నాను కదా అల్లుడు గారిని, అల్లుడు గారు నీ ఎంత బాగా చూసుంటాను, నా పెద్ద కొడుకల్లే చూశాను. ఇప్పుడు నా పెద్ద కొడుకు లాంటి వాడే నా కొడుకుని చంపేయాలని చూస్తున్నాడు చూడు మీనా అని చెప్పంగానే, నీ ఎదురే చూసావు కదా నీ భర్త రౌడీయిజం, ఒకవేళ నువ్విక్కడ లేకపోయుంటే ఈ పాటికి చంపేసేవాడేమో. నీ భర్తకి చుట్టుపక్కల ఎవ్వరున్నారా అనేది అనవసరం, తనకి కోపం వస్తే కొట్టేయడం, చేతులు కాళ్ళు విరిచెయ్యడం, చంపేయడం ఇవే బాగా తెలుసు. ఇలాంటి రౌడీని నువ్వు వెనకేసుకుని వస్తున్నావు అని పార్వతి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇన్నాళ్ళు వెనకేసుకునే వచ్చాను, కానీ ఇప్పుడు నా ఎదురుగానే ఇలా చేశారు ఈయన, నేను ఏమీ మాట్లాడలేనమ్మా అని సైలెంట్గా ఉంటుంది. అప్పుడే పార్వతి బాలు దగ్గరికి వచ్చి, ఇన్నాళ్ళు అల్లుడని మీకెంతో గౌరవం ఇచ్చాను, కానీ చివరికి నా కొడుకు మీదే చెయ్యి చేసుకుంటున్నారు, మీరు ఇక మీదట ఇక్కడికి రావద్దు అని చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని నిర్దాక్షిణ్యంగా బాలుని చెయ్యి పట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోతుంది పార్వతి. అలా బాలు వెళ్ళిపోతున్నా కూడా మీనా ఏమాత్రమూ మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూనే ఉంటుంది. బాలు అయితే, ఏంటి మీనా నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నారు, కానీ నువ్వు అలా చూస్తూ ఉండిపోయావు, అంతేలే నువ్వు కూడా మారిపోయావు అని బాలు అంటాడు. మారిపోయింది నేను కాదండి, మీరు ఈ మధ్యన ఏ విషయమూ నాకు చెప్పట్లేదు. నా కళ్ళెదురుగానే నా తమ్ముడికి చెయ్యి విరిగిందని మీకు తెలుసు, ఆపరేషన్ అయ్యిన విషయం కూడా మీకు తెలుసు. అయినా కూడా కోపంలో మళ్ళీ మా తమ్ముడి చెయ్యికి దెబ్బ తగిలించారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఎముక ఇరిగిపోయింది, మళ్ళీ ఎలా అతుక్కుంటుంది? వాడిని చంపేయాలని చూస్తున్నారు కదా, వాడు అంత పెద్ద తప్పు చేశాడా? కనీసం జైలుకు వెళ్ళిన ఖైదీలను కూడా కొద్దిగా శిక్ష విధిస్తారు వాళ్ళు చేసిన తప్పుకి. వాడు ఏం తప్పు చేశాడో నాకు తెలీదు, కానీ మీరు శిక్ష మీద శిక్ష విధిస్తూనే ఉన్నారు. ఇక చాలు ఆపండి. నేను కూడా మీతో రాదలుచుకోలేదు. నేను ఇక్కడే ఉండిపోతాను. ఎన్నాళ్ళని మిమ్మల్ని నేను బరాయిస్తాను అని చెప్పి మీనా అయితే చెప్పేస్తుంది. అలా మీనా చెప్పడంతో బాలు గుండె ఒక్కసారిగా పగిలిపోతుంది. ఇన్నాళ్ళు నా అనుకుంటున్న మీనా నన్ను వద్దంటుంది. నా ప్రవర్తనే దానికి కారణమా ఏంటి అని అనుకుంటూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. వెళ్ళిపోతున్న బాలును చూసి మీనా చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే పార్వతి మీనా దగ్గరికి వచ్చి, పూలమ్ముకునో ఏదో ఒక పని చేసుకునో నిన్ను నేను పోషించుకుంటాను మీనా, అంతేకాని ఆ రౌడీగాడి దగ్గరికి పంపించి శివకి జరిగినట్టే నీకు జరగాలని నేను అనుకోవట్లేదు. అలాంటి రౌడీతో నువ్వు జీవితాంతం కలిసి ఉండే కన్నా నా బిడ్డగా ఉండిపోవడమే నాకు చాలా మంచిదమ్మా అని చెప్పి మీనాని లోపలికైతే తీసుకువెళ్ళిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.